మన దగ్గర పనిచేస్తే 31వ రోజు వాళ్ళు సంతోషంగా ఇంటికి వెళ్ళాలి అన్న సూత్రం జగపతి సంస్థలోనే నేను నేర్చుకున్నాను. తర్వాత షూటింగ్ బ్రేక్ 1 గంటకైతే 12:30కే డ్రైవర్లు తక్కిన వాళ్ళంతా భోజనాలు పెట్టేవాళ్ళు. ఎందుకంటే ఈ తక్కిన ఆర్టిస్టులను కొందరిని తీసుకువెళ్ళి ఇళ్లలో దించి వచ్చేటప్పటికి మూడవుతుంది. సో ఒక్క మధుసూదన్ రావు గారు, ఆయన నిర్మాతలు, వాళ్ళ క్రమశిక్షణలో నేను పెరిగాను కాబట్టి దాదాపు 82 సినిమాలు తీయగలిగాను. అందులో చాలా వరకు మా గురువుగారు లాగే నాయి కూడా హిట్స్ అండ్ సూపర్ హిట్స్. తర్వాత నా దగ్గర అనేక మంది పనిచేశారు. వాళ్ళలో 46 డైరెక్టర్లు. మధుసూదన్ రావు దగ్గర పనిచేసిన వాళ్ళలో మేము 54 మంది కావాలి, మేము డైరెక్టర్లు. సో మా గురువు గారిని ఈ విషయంలో కూడా అతిక్రమించాలని ఒక still I'm directing, I'm happy. ఒక సాధారణంగా ఎవరన్నా ఏ ఊరు నుంచి వచ్చారంటే పలానా ఊరు అంటే ఓహో అనుకుంటా. అట్లాగే నేను మధుసూదన్ రావు శిష్యుణ్ణి అని చెప్పుకోవడానికి గర్వపడుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన Yuvakalavahini నాగేశ్వరరావు గారికి కానీ వేదిక మీద ఉన్న మిత్రులకు తో నేను ఆయన గర్వాన్ని నేను కూడా పంచుకుంటూ విస్కరిస్తున్నాను.